హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము పిట్టలకు ఇది వాటరు ఇంకా మేతేస్తానికి పోతున్నాం. ఎందుకంటే మేము మొన్న ముందుకాల కానీ అక్కడ పోయినాం, అంటే చెర్ల కానీ పోయినాం. అక్కడ మొత్తం నీళ్ళు, చెర్ల కూడా నీళ్ళు అయిపోయినాయి. అక్కడ పిట్ట చనిపోయింది. పిట్ట చనిపించి మేము చూసినాం. ఇక్కడ పెడితే వీడియో చూడండి,
హాయ్ ఫ్రెండ్స్, ఈ పిట్ట అయితే నీళ్ళు లేక ఎండాకాలం చచ్చిపోయింది ఫ్రెండ్స్. ఇదైతే చచ్చిపోయి టూ డేస్ అవుతున్నాయి. మేమైతే దీన్ని బొంద పెడతాం ఫ్రెండ్స్. మా వాడైతే ఇక్కడ కుంట తీస్తున్నాడు.
మస్తు బాగా అనిపించింది. అందుకని మేము బాటిల్స్ కోసుకొని సొంతంగా ఇంట్లో అన్నీ మంచిగా తీసుకొచ్చి బాటిల్స్ మంచిగా కట్ కట్ చేసుకొని పెట్టిన వల్ల వాటర్ పోసి అక్కడ గింజలు చల్లేసి వస్తాం. ఇక
ఫ్రెండ్స్ ఎక్కువ షేర్ చేయండి, అందరూ చూడాలి, అందరూ పెట్టాలి ఇక్కడ వాటరు.
ఇది ఏంటంటే అందరు అందరు హెల్ప్ చేయాలి, మాకోసం కాదు, అందరు అందరు చేయాలి. ఇలా అందరి కోసం మేము పెడుతున్న వీడియో, మాకోసం ఏం కాదు, అందరు చేయాలి ఇట్లా హెల్ప్ అన్నిటికీ.
మేము తీయాలనుకుంటే చాలా ఉన్నాయి.
ఓకేనా? మీరు కూడా చేయండి, రెడీగా ఉండండి, చూపిస్తాం. ఫ్రెండ్స్ మొత్తానికైతే వచ్చేసినాం, అడవికి వచ్చేసినాం. ఇప్పుడే కట్టేస్తున్నాం మా పనిగాడు. అలా వాటర్ పోసి దాన్ని కోసుకొని అట్లా తాడు కట్టి చెట్టు కట్ట కడితే మంచిగా అలా వాటర్ ఉంటాయి, పిట్టొచ్చి మంచిగా తాగుతుంది. ఇక చెట్టు నీడకి ఎందుకు కడుతున్నాం అంటే పిట్టలు మొత్తం ఇప్పుడు ఎండకు బయట తిరగవు కదా, చెట్టు చెట్టు చల్లగా ఉంటే అన్నం ఉంటాయి. ఇక చెట్టు పచ్చగా ఉంది కాబట్టి దీన్ని కట్టినాం. ఎండకైతే సరిగ్గా తిరగాయి, ఎందుకంటే దిమ్మరిపోతాయి కదా, ఏడ చల్లగా ఉంటే అన్నం ఉంటాయి. ఇక్కడైతే కట్టేసినాం, ఇది ఇది అయితే ఓకే. ఆ మధ్యలో కర్ర ఎందుకంటే పిట్ట ఎగురుకుంటే ఎగురుకుంటే నీళ్ళు అతనికి ఇబ్బంది అవుతుంది. అదే కర్ర మీద అట్ట పెడితే ఆ కర్ర మీద ఆగి మంచిగా సంతోషంగా తాగి వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇక్కడ తేటగా ఉంది, ఇక్కడ గింజలు చల్లుతున్నాం.
అలాగే నీళ్ళు తాగడానికి వచ్చిన పిట్ట
పక్కనే
పక్కనే నీళ్ళు బియ్యం బియ్యం అయితే వెళ్తున్నాం నూకలు. చిన్న పిట్టకి నూకలు అయితే మంచిగా ఉంటుంది.
పక్కనే వాటర్, పక్కనే మేత.
వాటర్ తాగి చూసి తిని వెళ్తుంది.
ఓకే ఫ్రెండ్స్, దీనికి ఫస్ట్ స్టార్టింగ్లో కూడా లైక్ చేసి కామెంట్ చేయండి.
అన్నీ ఉంది.
ఇది వేరే చోట, ఇక్కడ కూడా సేమ్ కిందికి కొమ్మల కింది కట్టుకుంటే చూస్తుంది మంచిగా ఆడుతుంది, మంచిగా తాగుతుంది.
పెట్టినావా? పోయినా
ఇప్పుడు అందరూ వాటర్ పోసుకోవాలి. ఫస్ట్ కట్టుకున్నాకనే వాటర్ వేరే, వాటర్ పోసి కట్టాలంటే మళ్ళీ వాటర్ కింద పోతాయి. ఇంతకుముందు మాకు అట్నే పోయినాయి. ఇప్పుడు ఓకే అట్లా వస్తుంది. అందులో కర్ర పెడితే ఆ కర్ర మీద ఆలు తాగుతుంది. ఇక దీని కిందనే దీని కిందనే వేస్తాం గింజలు. ఇక ఇక్కడ తేడా చేసి నెక్స్ట్ నెక్స్ట్ ప్లేస్కి వెళ్ళిపోదాం. కర్ర కర్ర పెడుతున్నాం
కూడా
ఇక్కడ.
ఫ్రెండ్స్ నెక్స్ట్ అయితే ఈ చెట్టుగా కడుతున్నాం. పచ్చగా పెద్ద ఉంది, దీనికి ఒక మొత్తం కొమ్మల దగ్గర అక్కడ కడతాం. మ్యాక్సిమం ఒక రెండున్నా ఒకటైనా కడతాం.
అవేనా
అటు పెద్ద పెద్దగా కడతాం. అరే బాటిల్ ఎందుకురా, పెద్ద బాటిల్ ఎందుకురా, నడిచినాం కాడ అలిపిస్తుంది. ఇక ఇది ఈ చెట్టు పెద్ద ఎల్లడి ఉంది కాబట్టి మధ్యలో ఉంది. ఓ మంచిగా పెద్ద బాటిల్, పెద్ద బిడ్డలు పడతాయి కాబట్టి పెద్ద పెద్ద బిడ్డలు వస్తాయి కాబట్టి చిన్న చిన్న వాటికి చిన్న బిడ్డలు వెళ్తాయి కాబట్టి చిన్నవి. చెట్టుని చూపిస్తారు మీకు. మా బండి అయితే దాన్ని తాడు కడుతుండు, మంచిగా కిందికి వెళ్ళాడుతూ మస్తు ఉంటుంది. ఇగో చెట్టు పచ్చగా ఉంది. ఒకప్పుడు అయితే చెట్టు మొత్తం ఎండిపోయింది, అసలు బతుకుతో బతుకు అనుకున్నాం. ఇప్పుడు పచ్చగా ఉంది, మొత్తం ఎండిపోయింది ఎందుకో అప్పుడు
అన్నీ పెడదాం.
వస్తుంది. ఇగో ఈ కొమ్మలకు మంచిగా గీడైనా కడతాం, ఇక్కడన్నా కడతాం, మంచిగా ఉంటుంది, చల్లగా ఉంటుంది. ఎక్కువ పిట్టలు ఇక్కడ సాయంత్రం పూట ఎక్కువ వస్తాయి, ఇప్పుడు కూడా వస్తాయి. మేము వస్తుంటే ఎగిరిపోయినాయేమో. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే చెరువులోకి వచ్చినా. అక్కడ చూడ ఎండకు మొత్తం చెరువు మొత్తం ఎండిపోయింది. అసలు చూద్దామన్న చుక్క వాటర్ లేదు, మొత్తం చూడరి ఎట్లా అంటే ఒకప్పుడు మాత్రం ఎట్లా ఉండే అంటే అసలు చెరువు నిండా వాటర్. ఇప్పుడు ఈ మన ముసి రిజర్వాయర్లు ఇవన్నీ ఒకసారి గేట్లు ఓపెన్ చేస్తే చెరువులు కాలువలు అన్నీ ఒకసారి నిండుతాయి. అప్పుడు పక్షులకు నీరు నీటి కరువే ఉండదు. ఇక ఒకసారి మన డ్యాములన్నీ ఓపెన్ చేస్తే మన గవర్నమెంట్ అన్నిటికీ నీళ్ళు పుష్కలంగా దొరుకుతాయి, మనుషులకైనా ఎవరికైనా. మస్తు ఎండ కొడుతుంది, అసలు మీ ఎండకు తట్టుకోలేకపోతున్నాం మేమే, తట్టు మన మనుషులమే తట్టుకోలేకపోతున్నాం అంటే పక్షులను తట్టుకుంటే ఎప్పుడు ఇక వాటికి ఫుడ్ ఎంత ఇబ్బంది. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఈ తాటి బొత్తలకి అక్కడ అక్కడక్కడ కట్టి అక్కడక్కడ నువ్వులు చల్లి వెళ్ళిపోతాం ఇక. ఇగో మస్తు ఎండలు అంటే మస్తు ఎండలు. ఇట్లా ఒక చెట్టు కట్టి ఇంకో చెట్టు పోయే లోపల దూపవుతుంది. దూపైతే ఎంతైనా ఆడట్లేదు, మనకే అట్లుంటే ఇంకా అదే మనకన్నా ఆ మాత్రం నీళ్ళు దొరుకుతుంది, ఇంకా వాటికి అసలే దొరకట్లేవు. అందుకనే ఈ వీడియో అందరు చూసి మీ చుట్టుపక్కల ఉన్న చెరువు చెరువుల దగ్గర, లేకుంటే మీ సిటీ వాళ్ళు ఉంటారు కదా, సిటీ వాళ్ళలో వాళ్ళు ఇంట్లో చాలా చల్లగా ఉంటే మేడ సాయంత్రం పూట మేడ మీద కానీ పెట్టండి వాటర్, నూకలు చల్లి సాయంత్రం మీ స్లాబ్ మీద ఉంటుంది టెర్రస్ మీద కానీ పెట్టండి.
అంటే మాలకి మీరు బయటికి రాలేరు కానీ కనీసం ఇంట్లో అయినా పెట్టండి బయట.
మీరు బయటికి వెళ్ళి పెట్టాలంటే ఏం పెడతారులే, కానీ మీరు సాయంత్రం పూట వస్తాయి పక్షులు, అప్పుడు పెట్టండి. ఓకేనా? లైక్ అయితే వేసుకోండి. ఈ వీడియో చాలామందికి షేర్ చేయండి. ఒక వాటర్ can, ఆ కవర్ నిండా నూకలు, బాటిల్ బాటిల్ ఇంకా అక్కడ చెట్టు నీడ పెట్టిన. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఎక్కడ కట్టాలో అక్కడికైతే తీసుకొని వెళ్తున్నాం. మస్తు ఎండలు. నన్ను చూపిద్దామంటే మాత్రం నేను నన్ను ఏం చూస్తారులే ఇక.
పడితే మ్యాక్సిమం కనబడతాయి ఫ్రెండ్స్. దూరం నుంచి పిల్ల ఉంది ఏంటి అని వస్తాయి ఖచ్చితంగా, ఎక్కువైనా ఉంటాయి.
ఇవి అయితే తాడిబొత్తలు అవి ఉంటుంది చూడు, కాళ్ళు పెడతారు, అల్ల పెడతాం
వాటర్ వాటిలో
జగ్గల మీద అయితే పెడుతున్నాం ఫ్రెండ్స్.
జిగ్గల మీద. నీడకు పెట్టుకోవాలి మేము, ఎందుకంటే నీళ్ళు చల్లగా ఉంటాయి. ఎండ పెడితే మళ్ళీ వేడెక్కేయి తాగి చనిపోతాయి. చల్లగా ఉన్న కానీ పెట్టాలి, ఓకేనా?
తీసుకోవాలి బర్డ్స్
కింద కిందనే, పైన పైనే, కింద తాగే కింద తాగితే పైన తాగే పైన అవుతాయి. నీడ పోయాలి. నెక్స్ట్ ప్లేస్కి వెళ్ళిపోతున్నాం. చెరువు దగ్గర అయితే లాస్ట్ చెట్టు ఇది. అంటే చెరువులో మొత్తం కట్టేసినాం అక్కడంతా. అన్నీ చూపించాలంటే వీడియో బాగా లెంత్ ఎక్కువ అవుతుంది. తర్వాత మీకు అన్నీ చూపిస్తా.
ఇటు మళ్ళీ ఆటో
ఇగో ఇక్కడ చెట్లు ఇక్కడ ఉన్నాయి, అటు గుళ్ళు ఉన్నాయి, చూస్తే కనిపిస్తున్నాయా? అటు గుళ్ళ దగ్గర ఈ పైన కడితే అయిపోతుంది. పైన కట్టి ఇక్కడ గింజలు వేస్తే అయిపోయా. వాటర్ అయితే తీసుకున్నా, ఒకటేమో పైన ఒకటేమో కింద. మేము ఏదో ఒకరోజు పెడుతున్నాం అనుకునే నేనే, ఒకరోజు కాదు పెట్టేది. మేము రెండు రోజులకు ఒకసారి, ఒక రోజుకి ఒకసారి వచ్చి ఇలా వాటర్ ఉన్నది చెక్ చేసుకొని, ఒకవేళ అయిపోతే మళ్ళీ ఇలా వాటర్ నింపేసి వెళ్ళిపోతాం. మీరు ఏదో వీడియో కోసం తీస్తున్నారు అనుకుంటారేమో, మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ వాటర్ అయిపోయి ఆ వీడియో కూడా పెడతా. ఇగో ఇక్కడ లోపల పెడతా, లోపల చల్లగా ఉంది. ఇక్కడ పెడితే మనకి నువ్వు అనుకో,
ఫ్రెండ్స్.
ఇట్లే పెడతావా?
పైన పెడదాం అట.
నాకు మీరు
ఓన్లీ పిట్టలనే కాదు, ఇక్కడ ఉన్న తొండలు కానీ బళ్ళు కానీ చిన్న చిన్న పురుగులు ఏమైనా సరే ఏదైనా మనం సంతోషం ఫ్రెండ్స్.
ఇక్కడ చుట్టుపక్కల చల్లితే తాగి తిని ఆరామ్స్ వెళ్ళిపోతాయి. ఇక్కడ అక్కడి నుంచి అక్కడి నుంచి వస్తే మంచిగా చల్లగా ఇక్కడ బాగుంది. నాకే ఉండబుద్ధి అవుతుంది. అవి రావా? ఇప్పుడైతే పైన కట్టేసుకున్నా. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఇట్లా వేయండి, మస్తు మంచిది. పిట్టల్ని జంతువుల్ని చంపి తినడం కాదు, వాటిని సాధనం కూడా వాటి బతికించడం కూడా తెలుసుకోవాలి మనం, ఓకేనా?
ఇది ఇది ఆడ పెడదాం,
అలా అట్లా అట్లా చేస్తేనే మనం మనసులో అని మనం నిరూపించుకుంటాం. ఓకే, లైక్ మీ ఇష్టం అది, నేనేమన్నాను. మా బండి పైన కడతా, ఎక్కడ పెడతావు?
పైన పెడదామని చూస్తున్నా.
మా బండి ఆడు
ఇక్కడ సరిపోద్దా?
కింద పడుతుంది, పైన కడతాం పెద్ద బాటిల్లా. ఫ్రెండ్స్ చుట్టూ మొత్తం మధ్యలో ఉన్నాం, మొత్తం ఎర్రటెండ. మ్యాక్సిమం ఒక ఇప్పుడు ఎంత కొడుతుంది మనం?
ఓ ఫిఫ్టీ డిగ్రీస్ దాకా కొడుతుంది ఫ్రెండ్స్ ఎండ.
ఫిఫ్టీ డిగ్రీస్ పక్కా కొడుతుంది. ఫిఫ్టీ అంటే ఏమో కానీ ఫార్టీ ఫైవ్ అనుకో, ఫిఫ్టీ పక్కా ఎర్ర ఉంటుంది.
చుట్టూ అయితే ఏం లేదు, ఫుల్ ఎండ కొడుతుంది. ఇక నెత్తిలో ఉన్న బ్రెయిన్ మొత్తం ఫ్రై అవుతుంది ఇక్కడనే.
నెత్తి కాలుతుంది, వస్తుంది నెత్తి కాలుతుంది.
కాకపోతే మేము సాధించేది కేవలం
ఇంకో చెట్టు దగ్గరికి వచ్చినా, ఇప్పుడు నడుచుకుంటూ వచ్చినా ఇప్పుడు ఇక్కడ పూసిన మొత్తం పూసిన.
కనిపిస్తుందా? ఓ ఈడ నూకలు మొత్తం చల్లినాం. ఈడ ఈడ వాటర్ పోసినాం. ఇప్పుడు మ్యాక్సిమం ఇప్పుడు ఎక్కడ పోవాలంటే ఓ అక్కడ చెట్లు కనబడుతున్నాయా, కనిపిస్తున్నాయా? ఓ అక్కడ అక్కడ ఇవ్వాలి ఇప్పుడు. అక్కడ కాలువ కాలువ అక్కడ కొద్ది కాలువ ఉంటుంది మొత్తం, అక్కడ పెట్టి రావాలి. అక్కడ కూడా చెట్లు మస్తు ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చెట్టు దగ్గర కనిపించినాయి, నడుచుకుంటూ అటు వెళ్తుంటే ఇంకో పిట్ట ఈయన ఉంది, ఓ అన్న ఉంది, ఒకటి ఎగిరిపోయింది, ఒకటి ఈయన ఉంది, నెక్స్ట్ కూడా ఎగిరిపోతుంది కనిపించింది కదా. ఇప్పుడు ఆడ కింద బాగా చల్ల చల్లగా ఉంది అటున ఆడ ఆడలే
ఇక్కడైతే వాటర్ పెట్టి నూకలు వేసిపోతాం ఫ్రెండ్స్.
చెట్టు కూడా చ చక్కగా పచ్చగా ఉంది, అందుకని మంచిగా ఆడుతున్నాయి అంటున్నాడు. మేమే అటు డిస్టర్బ్ ఏం చేస్తాం లేదు, వాటికి మంచి నేల తేటగా ఉంది. ఆడ వాటర్ పెట్టి ఇంత నూకలు చల్లి వెళ్ళిపోతాం. ఇక మళ్ళీ వస్తాయి, మళ్ళీ వస్తాయి, ఎందుకంటే ఈ అలవాటు పడ్డ ప్లేస్ కదా, ఎక్కడికి వెళ్తే మళ్ళీ ఇక్కడికి వస్తుంది. చల్లగా బాగుంది, ఆహా ఆహ్ హాయిగా ఉంది. ఇగో ఇక్కడ మంచిగా ఆడుతున్నాయి, మంచిగా తిరుగుతున్నాయి, మంచిగా ఇక్కడ మస్తు హాయిగా ఉంది. పెట్టి ఇక వెళ్ళిపోతే పోతుంది. మస్తు హ్యాపీగా ఉంది నాకు, చాలా అంటే చాలా హ్యాపీ. ఈ రోజు మాత్రం నేను అసలుకే మర్చిపోను. ఇంకా పెట్టినాం, మేము వెళ్ళినాక మళ్ళీ ఖచ్చితంగా వస్తాయి, మీరేం బాధపడకండి. మేము వాటిని ఎలగొట్టినాం అనుకోని వచ్చి తాగి తింటాయి. ఒకవేళ మ్యాక్సిమం ట్రై చేస్తాం, ఒకవేళ ఇచ్చి తాగుతుంటే తింటుంటే వీడియో, ఓకేనా? మొత్తానికైతే ఇలా మీకు చూపించిన గుబురు గుబురు చెట్లు అక్కడికైతే వచ్చేసినాం. ఇక్కడ లాస్ట్గా అంతా అన్ని పెట్టేసుకున్నాం. మస్తు చల్లగా ఉంది ఇక్కడ. ఇక్కడ మొత్తం గడ్డి ఉంది ఆల్రెడీ, మంచిగా అక్కడ మేస్తున్నాయేమో కానీ మొత్తం అలా ఎంత అయిపోయినారా. ఇక్కడ పోస్తాం, ఇక్కడైతే పోస్తాం. ఇక్కడ మొత్తం నూకలు చల్లుకొని వాటర్ అక్కడక్కడ పెట్టేస్తాం. ఇక చల్ల బాగానే ఉంది, పెద్దనే ఉంది. ఇక్కడ పెద్ద పెద్ద పిట్టలు వస్తాయి, పెద్ద చిన్న అన్నీ వస్తాయి ఇక్కడ. ఇప్పుడు వస్తుంటే ఎగిరిపోయారు రెండు మూడు, కాకపోతే ఫోన్లో ఏం కనిపిస్తుంది. నేను మీకు మళ్ళీ చెప్తున్నా, మీ సాయంత్రం పూట మీ ఇల్లు పైన ఇట్లా వడ్లు కానీ ఏమైనా అది ఉంటాయిగా, బియ్యం కానీ ఏమైనా ఉంటే చల్లరి చల్లి వాటర్ పోసి పెట్టరి, ఓకేనా? ఇక్కడ దగ్గర దగ్గరే పెట్టినాం, తిన్ తింటాయి, తినేమంటే వాటర్ అవుతాయి, అందుకని దగ్గర దగ్గర పెట్టినాం. మళ్ళీ వాటర్ కొద్దిగా దూరం పెట్టానుకో కనిపించదు, మళ్ళీ అప్పుడే అప్పుడే తిని అప్పుడే ఇక తాగి వెళ్ళిపోతాయి. ఇక వెళ్ళిపోయి మళ్ళీ వస్తాయి.
పెడతా ఈజీగా వాటర్
వీళ్ళ మధ్యలో ఒక పిట్ట ఉంది చూడు, ఎగురుతుంది ఇప్పుడు నేను పోతుంటే,
తొందరగా తొందరగా
చూసిరుగా? మీరు నమ్మలే కదా ఎగిరిపోతున్నాయి అంటే.
అంతే.
ఇలా రెండు ఎగిరిపోయినాయి, ఒకటి దీని మీదనే ఉంది. అది మేము పోయినాక వచ్చి తిని వాటర్ అవుతుంది. ఇది లాస్ట్ చెట్టు మా బండి ఆడితే పెడుతుండు, అయిపోయింది ఇక పెట్టేసిన. మా ఏదో అంటే మీ అన్ని పిట్టల్ని కాపాడంటే ఏం కాపాడతాం, మాకు ఏదో కొద్దిగా తోచినంత వరకే చేసేంతవరకే చేస్తాం. కనీసం ఎండ కొన్ని పిట్టలనే కాపాడతాం, కానీ మా ప్రయత్నం మేము చేసినాం. ఓకే ఓకే, అందరికి షేర్ చేయండి, అందరూ ఇలాంటి పని చేయాలి.
నూకలు అన్న
నిండా ఉన్నాయి, ఏడి పోదు. కింద అయితే నూకలు తిన్నాం. మొత్తానికైతే మేమైతే పిట్టలకు మేత మేత వేయడం, వాటర్ పోయాలనుకున్నాం, సక్సెస్ అయింది. మస్తు అనిపించింది మాకైతే, చాలా ఆనందం ఆనందం అనిపించింది. ఈ రోజు మాత్రం నేను ఎప్పటికీ అసలు ఎప్పటికీ మర్చిపోలేను. మరి నీకు ఎట్లుందిరా?
నాకు చెప్పలేని సంతోషంగా ఉంది. ఈ ఇంకా అక్కడ పిట్ట పెట్టినాకనే వచ్చి తాగడం అప్పుడైతే చాలా సంతోషంగా అనిపిస్తుంది నాకైతే. మీ
కాకపోతే అది మళ్ళీ మేము తీసేటప్పుడు ఎగిరిపోయింది, మళ్ళీ చూపిద్దాం సరికి. నీకు ఎట్లుందన్నా?
నాకైతే ఇంకా చాలా మంచిగా అనిపించింది. కాకపోతే ఇంకా మాకు వాటర్ ఇంకా సరిపోని లేవు, బాటిల్ సరిపోని దొరకలేదు. దొరుకుంటే ఇంకా మేము ఇంకా పెట్టాలనుకుంటున్నాం. కాకపోతే ఎండకి కొద్దిగా మాకు నీరసం అనిపిస్తుంది.
అవును
మేము అందులో కొద్దిగా సాయంత్రం వీలు చూసుకొని పోతాం. మళ్ళీ పోయి మళ్ళీ ఇంకా పెట్టే ఉంటే పెట్టి పెట్టేస్తాం.
పెట్టేస్తాం ఇక. Okay friends.
Video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. మీకు కూడా వీలైతే మీరు కూడా మీకు చూసినంత మీ స్లాబ్ మీద లేదా మీ చుట్టుపక్కల ఏమన్నా వీలైతే మీరు కూడా చేయండి ఫ్రెండ్స్.
Bye friend.